Kejriwal ED arrest కస్టడీపై ఇవాళ ఢిల్లీ హైకోర్టులో విచారణ జరగనుంది. ED arrest, trial court custody తీర్పును సవాల్ చేస్తూ హైకోర్టులో kejriwal పిటిషన్ వేశారు. తనను అక్రమంగా అరెస్ట్ చేశారని, ఈడీ కస్టడీ చట్టవిరుద్ధమని kejriwal ఆరోపించారు. వెంటనే విడుదల చేయాలంటూ పిటిషన్లో కోరారు kejriwal. గతంలో లిక్కర్ కేసు సమన్లు రద్దు చేయాలని, ఈడీ తనపై బలవంతపు చర్యలు తీసుకోవద్దని kejriwal కోరిన పిటిషన్లను ఢిల్లీ హైకోర్టు పరిగణలోకి తీసుకోలేదు. అటు లిక్కర్ పాలసీ మనీ లాండరింగ్ కేసులో kejriwal సూత్రధారని ఈడీ వాదిస్తుంది. లిక్కర్ కేసులో kejriwalకు వ్యతిరేకంగా ఆధారాలు ఉన్నాయని, సమగ్ర దర్యాప్తు కోసం kejriwalను విచారించాల్సి ఉందని తెలిపింది. ఇక kejriwalను 10 రోజుల పాటు కస్టడీకి ఈడీ కోరగా 6 రోజుల కస్టడీకి రౌస్ అవెన్యూ కోర్టు అనుమతించింది. ప్రస్తుతం 5వ రోజు ఈడీ కస్టడీలో ఉన్నారు kejriwal. రేపటితో kejriwal ఈడీ కస్టడీ ముగియనుంది. ఛార్జ్షీట్లోని అంశాలపై kejriwal వాంగ్మూలాన్ని నమోదు చేస్తోంది ఈడీ. లిక్కర్ పాలసీ రూపకల్పనలో kejriwal పాత్ర, 100 కోట్ల ముడుపులు, గోవా ఎన్నికల్లో హవాలా డబ్బు ఖర్చు చేయడం, లిక్కర్ వ్యాపారంలో సౌత్ గ్రూప్ పాత్ర, నిందితులతో ఉన్న సంబంధాలు, కవిత కోసం పనిచేసిన వ్యక్తులు, ఇతర నిందితులు ఇచ్చినటువంటి వాంగ్మూలాల ఆధారంగా kejriwalను ప్రశ్నిస్తున్నారు ఈడీ అధికారులు. రేపు kejriwalను కోర్టులో హాజరుపరచబోతున్నారు ఈడీ అధికారులు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. Gopi,
Yes, Delhi liquor scam money laundering కేసులో అరెస్ట్ అయిన kejriwal పిటిషన్ ఈరోజు ఢిల్లీ హైకోర్టులో విచారణకు రాబోతోంది. మరి కాసేపట్లో జస్టిస్ స్వర్ణకాంత శర్మతో కూడిన ధర్మాసనం, ఏకసభ్య ధర్మాసనం kejriwal పిటిషన్ పైన విచారణ జరపబోతున్నారు. ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ kejriwalని అరెస్ట్ చేయడం, అలాగే ట్రయల్ కోర్టు kejriwalని 6 రోజుల పాటు కస్టడీకి అనుమతించడాన్ని సవాల్ చేస్తూ kejriwal ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. హోలీ సెలవుల కారణంగా ఆలస్యంగా ఈ కేసు విచారణకు రావడం జరిగింది. అత్యవసర విచారణ చేపట్టాలని చెప్పి కోరినప్పటికీ కూడా దానికి కోర్టు అనుమతించలేదు. ఈ రోజు కేసు లిస్ట్ అవ్వడం జరిగింది. స్వర్ణకాంత శర్మతో కూడిన ధర్మాసనం ఈ కేసును విచారించబోతున్నారు. ఈడీ అరెస్ట్ అక్రమం, అలాగే చట్టవిరుద్ధంగా అతన్ని రిమాండ్లో ఉంచారు. సో వెంటనే విడుదల చేయాలని చెప్పి తన పిటిషన్లో kejriwal పేర్కొనడం జరిగింది. సో ఈ రోజు హైకోర్టులో kejriwal ఊరట లభిస్తుందా లేదా అనేది మరి కాసేపట్లో స్పష్టత రాబోతోంది. ఇప్పటికే హైకోర్టులో ఈ liquor scam మనీ లాండరింగ్ కేసుకు సంబంధించి గతంలో ఈడీ ఇచ్చిన నోటీసులకు సంబంధించి నోటీసులను రద్దు చేయాలని, అలాగే తనపై ఎటువంటి బలవంతపు చర్య తీసుకోకుండా చూడాలని చెప్పి సైతం హైకోర్టును ఆశ్రయించారు. గతంలో kejriwal మార్చి 21వ తేదీన విచారణ జరిగింది. కానీ ఆ రోజు ఎటువంటి ఉపశమనం లభించలేదు. kejriwalకి అరెస్ట్ నుంచి హైకోర్టు ప్రొటెక్షన్ కల్పించలేదు. ఆ రోజే ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ kejriwalని అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం 5 రోజులుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కస్టడీలో kejriwal విచారణ ఎదుర్కొంటున్నారు. సో న్యాయపరంగా తనకున్న అన్ని అవకాశాలని కూడా kejriwal పరిశీలిస్తున్నారు. అందులో భాగంగానే ట్రయల్ కోర్టు తీర్పు పైన తన అరెస్ట్ని అలాగే ఈడీ కస్టడీని సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించారు. ఇప్పటికే సుప్రీంకోర్టు వెళ్ళినప్పటికీ కూడా సుప్రీంకోర్టులో తన పిటిషన్ని ఉపసంహరించుకున్నారు. ఆ తర్వాత ట్రయల్ కోర్టులోనే ముఖ్యంగా kejriwalని ప్రొడ్యూస్ చేసిన తర్వాత 6 రోజుల కస్టడీకి కోర్టు అనుమతించడం జరిగింది. సో ఒక సిట్టింగ్ సీఎంని అరెస్ట్ చేయడం, అలాగే చట్టవిరుద్ధంగా కోర్టులో ఇప్పటికే కేసు పెండింగ్లో ఉంది. ఏప్రిల్ 1కి ట్రయల్ కోర్టు వాయిదా వేయడం జరిగింది. ఈడీ నోటీసులకు సంబంధించిన అంశాన్ని వరుసగా నోటీసులు ఇచ్చే అంశాన్ని, అలాగే ఇటు ఢిల్లీ high court కూడా ఏప్రిల్ 22వ తేదీకి ఎందుకు kejriwalకి వరుసగా నోటీసులు ఇస్తున్నారు, ఎందుకు అతన్ని అతను ఈడీ విచారించడానికి కావాల్సిన కారణాలు ఏంటి, kejriwal చెప్పకపోయినా మాకన్నా చెప్పాలని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా గతంలో ఢిల్లీ high court నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఈ కేసులన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి. సో అటువంటి సందర్భంలో kejriwal అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. అలాగే kejriwalకి వ్యతిరేకంగా ఆధారాలు ఉన్నాయి. లిక్కర్ పాలసీ రూపకల్పన అనేది మద్యం వ్యాపారులకి ఇటు తయారీ కంపెనీలకు అనుకూలంగా రూపొందించారు. ఇందుకోసం 100 కోట్ల ముడుపుల్ని ఆమ్ ఆద్మీ పార్టీ తీసుకుంది. అవి గోవా ఎలక్షన్స్లో ఖర్చు చేశారు. అలాగే సౌత్ గ్రూప్ నుంచి 100 కోట్ల ముడుపుల్ని ఆమ్ ఆద్మీ పార్టీకి విజయ్ నాయర్ ద్వారా అందాయి అన్న ఆధారాలు ఉన్నాయని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేక చార్జ్ షీట్లలో పేర్కొన్న పరిస్థితి ఉంది. సో వాటికి సంబంధించిన కేసు దర్యాప్తు కొనసాగుతుంది. ఇందులో భాగంగానే సౌత్ గ్రూప్కి సంబంధించిన కీలక వ్యక్తి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను కూడా ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసి తీహార్ జైలుకు పంపించిన పరిస్థితి ఉంది. సో ఈ కేసుకు సంబంధించిన దర్యాప్తు పురోగతి వివరాలని ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈరోజు high court కూడా వివరించే అవకాశం ఉంది. అలాగే kejriwal పిటిషన్ పైన ఈ రోజు సమగ్ర విచారణ high court జరుపుతుందా, లేక మేము జోక్యం చేసుకోలేమంటూ ట్రయల్ కోర్టుకే వెళ్ళాలి బెయిల్ అప్లికేషన్ కోసం అని చెప్పి ముఖ్యంగా తిరస్కరిస్తుందా అనేది కూడా స్పష్టత రాబోతుంది. ఎందుకంటే ట్రయల్ కోర్టులో కేసు విచారణలో ఉన్నప్పుడు ఉన్నత స్థాయి కోర్టులో బెయిల్ కోసం ఇటు ట్రయల్ కోర్టునే ఆశ్రయించాలి అని చెప్పి సూచించిన దాఖలాలు కూడా ఉన్నాయి. కవిత విషయంలో కూడా ఇదే జరిగింది. అరెస్టు రాజ్యాంగ విరుద్ధంగా, చట్టవిరుద్ధంగా జరిగింది అన్న అంశాలకు సంబంధించి, రాజ్యాంగబద్ధమైన అంశాలకు సంబంధించి ఇతర పిటిషన్లతో ట్యాగ్ చేస్తూ జూన్ నెలకి వాయిదా వేయడం జరిగింది. కానీ సుప్రీంకోర్టు కవిత కేసు విషయంలో జోక్యం చేసుకోలేదు. సో ఇప్పుడు kejriwal కేసు విషయంలో, kejriwal పిటిషన్ విషయంలో high court ఎంతవరకు జోక్యం చేసుకుంటుంది, తన అరెస్ట్ను అలాగే ఈడీ యొక్క కస్టడీని కూడా kejriwal ముఖ్యంగా సవాల్ చేస్తున్నారు కాబట్టి సో ఈ కేసు విషయంలో high court ఎంతవరకు సింగిల్ జడ్జ్ బెంచ్ పరిగణలోకి తీసుకుంటుంది, ఈ కేసుని kejriwalని వెంటనే విడుదల చేయాలన్న అభ్యర్థనని ఎంతవరకు పరిగణలోకి తీసుకుంటుంది, అలాగే ఈడీకి నోటీసులు ఇచ్చి తదుపరి ఈ కేసు విచారణ వాయిదా వేస్తుందా, లేక అసలు ఈ కేసుని టేకప్ చేయదా, ఏం జరగబోతుంది అనేది మరి కాసేపట్లో స్పష్టత రాబోతుంది. 10:30 గంటలకు జస్టిస్ స్వర్ణకాంత శర్మతో కూడిన ధర్మాసనం ఈ కేసు విచారణ జరపబోతోంది. సో ఆమ్ ఆద్మీ పార్టీ శ్రేణులు సైతం ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు kejriwalకి ఊరట లభిస్తుందా అని. ఎందుకంటే ప్రస్తుతం ఆయన ఈడీ కస్టడీ నుంచే కొన్ని ఉత్తర్వుల్ని కీలక మంత్రిత్వ శాఖలకి జారీ చేస్తున్నారు. ఆయనే ముఖ్యమంత్రిగా కొనసాగుతారు, జైలు నుంచే పాలన చేస్తారు అని చెప్పి సైతం ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన మంత్రులు ఇప్పటి వరకు ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యంగా ముఖ్యమంత్రి మారడానికి సంబంధించి కానీ లేక పాలనకు సంబంధించి కానీ ఎన్నికల షెడ్యూల్, ఎన్నికల కూడా అమల్లో ఉన్నప్పటికీ కూడా పాలనా పరంగా ముఖ్యమంత్రి రివ్యూలు చేయడం జరుగుతుంది. కానీ అటువంటివేవి కూడా జరగడం లేదు. కేవలం మంత్రులు ముఖ్యమంత్రి పంపిన నోట్లను మాత్రమే మీడియాకు వివరిస్తున్న పరిస్థితి ఉంది. దీనిపైన కూడా కోర్టులో పిటిషన్స్ ఫైల్ అవుతున్నాయి. kejriwal కస్టడీ నుంచి ఏ విధంగా పాలిస్తారు, సో కస్టడీ నుంచి ముఖ్యమంత్రిగా కొనసాగడం సాధ్యం కాదని చెప్పి బీజేపీ kejriwal రాజీనామాని డిమాండ్ చేస్తూ ఆందోళనలు కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఇటు రాజ్యాంగబద్ధంగా ఉన్న అంశాలని పరిశీలిస్తుంది. ఎందుకంటే ఒక వ్యక్తి ముఖ్యంగా ఇప్పటివరకు kejriwal దోషిగా తేలలేదు కాబట్టి ఆయన అనర్హుడు కాదు. సో దోషిగా తేలిన తర్వాత ఈ కేసులో 2 ఏళ్లకైనా పైబడి జైలు శిక్ష విధించబడినట్లయితే కనుక జైలు శిక్ష కాలం పూర్తయిన తర్వాత 6 ఏళ్ల పాటు ఆయన అనర్హుడిగా ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం కొనసాగుతారు. సో కానీ ఇంకా దోషిగా తేలలేదు, ప్రస్తుతం ట్రయల్లోనే ముఖ్యంగా అక్యూజ్డ్గా ఉన్నారు కాబట్టి సో నెక్స్ట్ ఎటువంటి చర్యలు తీసుకోవాలి, రాజ్యాంగబద్ధంగా ఏ విధంగా వ్యవహరించాలి, రాష్ట్రపతి పాలన విధించాలా లేక ఏం చేయాలి అన్న అంశాలకు సంబంధించి కేంద్ర హోంశాఖ కూడా ఇంటర్నల్ గా కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఈరోజు కోర్టులో ఎంతవరకు kejriwalకి ఊరట లభిస్తుంది, అలాగే హైకోర్టులో కూడా ఇటు కొన్ని పిటిషన్స్ ఫైల్ అయ్యాయి. kejriwal ముఖ్యమంత్రిగా కొనసాగడానికి అనర్హుడు, సో వెంటనే ఆయన రాజీనామా చేసే విధంగా చూడాలి అని చెప్పి సైతం హైకోర్టులో కొన్ని ముఖ్యంగా పిల్స్, ముఖ్యంగా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్స్ అనేవి దాఖలు కావడం జరిగింది. సో ఖచ్చితంగా వీటన్నిటిపైన కూడా రానున్న రోజుల్లో స్పష్టత రాబోతుంది.
Okay
అయితే ఈ రోజు kejriwalకి ఊరట లభిస్తుందా లేదా అన్నదానికి సంబంధించి కూడా ఆప్షన్లు ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాయి. ఈ రోజు మధ్యాహ్నం సునీత kejriwal సతీమణి కూడా ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
okay
సో ఆవిడ కూడా ఏం మాట్లాడబోతుంది అనేది ఉత్కంఠ కలిగిస్తోంది. సో కవిత ఎపిసోడ్ ముగిసిన తర్వాత ఇప్పుడు kejriwal episode liquor scam లో కొంత ఉత్కంఠను రేకెత్తిస్తున్న పరిస్థితి.
okay
సో మరి కాసేపట్లోనే ఢిల్లీ హైకోర్టులో kejriwal అరెస్ట్, అలాగే ఈడీ కస్టడీకి సంబంధించిన అంశంపైన విచారణ జరగబోతోంది.
right, thank you Gopi.